నకిలీ పత్తి విత్తనాలను రైతులకు అంటగట్టి నట్టేట ముంచుతున్న ఇద్దరు నిందితులను రామగుండం టాస్క్ ఫోర్స్ పోలీసులు పట్టుకున్నారు. రామగుండం కమిషనరేట్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో సిపి శ్రీనివాస్ నిందితుల వివరాలు వెల్లడించారు. Mancherial zone Chennur police station పరిధిలోని బతుకమ్మ వాగు దగ్గర ఐచర్ వ్యాన్ ను అక్రమంగా రవాణా చేస్తున్న 5.5 క్వింటాళ్ల నకిలీ పత్తి విత్తనాలను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. వీటి విలువ 16,50,000 రూపాయలుంటుందన్నారు. ప్రభుత్వ నిషేధిత BT3 నకిలీ విత్తనాలను కర్ణాటకలో కొనుగోలు చేసి మహారాష్ట్ర రామగుండం కమిషనరేట్ మీదుగా రవాణా చేస్తున్నట్లు వెల్లడించారు. నకిలీ విత్తనాలతో రైతులను మోసం చేస్తే కఠిన చర్యలు తప్పవని సిపి హెచ్చరించారు. కల్తీ నకిలీ విత్తనాల విక్రయంపై పోలీసుల నిఘా ఉంటుందని, ఇందుకు వ్యాపారులు కూడా సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. కేసును ఛేదించడంలో చాకచక్యంగా వ్యవహరించిన అధికారులు, సిబ్బందికి సిపి రివార్డులను అందజేశారు.
బతుకమ్మ వాగు దగ్గర మనం ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఒక టీం మొత్తం పార్టిసిపేట్ చేసింది. Task force C inspector Sanjay and their team and also ACP Jaipur and inspector Chennur, వీళ్ళందరూ కాకుండా డీసీపీ మంచిర్యాల ఆధ్వర్యంలో ఈ యొక్క టీం అంతా నాకు అప్డేట్ చేస్తూ దాన్ని ట్రాక్ చేసి పట్టుకోవడం జరిగింది. దాంట్లో 5.5 క్వింటాల నకిలీ విత్తనాలు మొత్తం సంచులలో ఉల్లిగడ్డ బ్యాగుల కింద ఉండడం, దాని తర్వాత వాటిని తీసి చూస్తే అవి నకిలీ విత్తనాలు, అవి ల్యాబ్ టెస్ట్ కూడా పంపిస్తున్నాము. అలాగే ఈ నకిలీ విత్తనాల యొక్క మొత్తం మార్కెట్ వాల్యూ 16,50,000 అవుతుంది అమ్మితే. వాటితో పాటు ఈ యొక్క ఎవరి దగ్గర కొన్నారు అనేది ఇంట్రాగేషన్లో చేస్తే ఆంధ్ర సైడ్ నుంచి ఒక సుబ్బారావు అనే అతను.